అండి, welcome back to my channel. ఈ రోజు అయితే నేను దివాళీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ దివాళీకి ఏం జరిగిందో కూడా మీకు చూపిస్తాను.
ఈ దివాళీ వల్ల ఎంత పొల్యూషన్ వచ్చిందో కూడా మీకు లాస్ట్ వరకు చూడండి వీడియో, గ్యారంటీ చూపిస్తాను.
చెప్పాలంటే టూ ఇయర్స్ నుంచి దివాళీ అసలు బ్యాన్ చేశారనమాట ఢిల్లీలోన. అంటే కొంచెం కొంచెం కాల్చుకోవచ్చు, అంత ఎక్కువ అయితే లేదు. కానీ ఈ సంవత్సరం అయితే ఫుల్గా రద్దు చేశారు ఆ చట్టాన్ని.
అంటే కదా దివాళీ ట్వంటీ
నైట్ ట్వెల్వ్ వరకు మనం జరుపుకోవచ్చని కోర్టు అయితే తీర్పిచ్చింది.
అవకాశం వచ్చిందని చెప్పేసి చాలా మంది ట్వెల్వ్ వరకు గ్యాప్ ఇవ్వకుండా కాల్చారనమాట.
ఎఫెక్ట్ అనేది పన్నెండు తర్వాత చూపించింది. మా ఇంట్లో కూడా స్మోక్ అనేది వచ్చేసింది, అంత దారుణంగా కాల్చారు.
మీరు చూస్తూనే సెవెన్ ఓ క్లాక్ అనమాట.
ఆ టైంలో ఏం జరిగిందో చూడండి, ఎంత క్లారిటీగా ఆకాశం ఉందో. ఇప్పుడు చూడండి, నేను
ఈ వీడియో చివరిన ట్వెల్వ్ అప్పుడు నేను బయటకు వచ్చాను. ఏదో చాలా దారుణంగా స్మెల్ వస్తుందని చూసేసరికి మొత్తం పొల్యూషన్ అనమాట. మీరు కూడా కాలుస్తున్నారు కదా, అందరికి అంటున్నారేంటి అనుకోవచ్చు మీరు కూడా. మేము కాల్చింది ఒక భూచక్రం, రెండు కాకర పువ్వొత్తులు, అది కూడా మా ఐరా ఉందని చెప్పేసి, లేకపోతే మేము అసలు కాల్చే కాల్చం.
దివాళీ అంటే అసలు ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ కానీ ఫెస్టివల్ ఆఫ్ పొల్యూషన్ అయితే అసలు కాదండి.
చేసుకుంటారని అనుకుంటున్నాను.